హాయ్ అండి, అందరికీ Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వీడియో వచ్చి ఏంటంటే, మా ఇంట్లో మేము ఉదయాన మేము ఎలా పనులు చేసుకుంటాం అనేది మన వీడియో చేసుకున్నాము, ఎలా చూసుకున్నాం. ఇదిగోండి, ఉదయాన్నే మనం లేచి సూర్య నమస్కారం చేసుకొని మన పనులు మొదలు మొదలు పెట్టుకుంటే చాలా హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉండిద్ది. నేను పొద్దున్నే ఉదయాన్నే లేచి సూర్యుడికి నమస్కారం చేసుకొని, మాకు చెట్లు ఉండగా చెట్లను చూసుకొని, ఇక మా ఇంటి ముందర కుక్క పిల్లలు ఉన్నాయండి, ఉంటే వాటికి పెద్ద బిస్కెట్లు వేసాను, అవి తింటున్నాయి. ఇక చూడండి, బుజ్జి బుజ్జిగా ఉండే కుక్క పిల్లల మట్టికి ఎట్ట తింటున్నాయి చూడండి. ఇక మనం వన్ బై వన్ బై మన పనులు చేసుకుంటూ ఉండాలి కదా. నేనేం చేస్తానంటే, నాకు గుమ్మం ముందరైనా సరే చిన్న ముగ్గన్న వేసుకొని పసుపు కుంకుమ అట్ట పెట్టుకుంటే నాకు సంతోషంగా అనిపించింది. ఎందుకంటే డైలీ అలా పెట్టుకోవాలని నా సంతోషం, నా ఆనందంకి నేను అట్లా పెట్టుకుంటాను అండి. చిన్న ముగ్గని వేసుకొని అలా పసుపు కుంకుమ డైలీ పెట్టుకుంటాను. నేను ఉదయాన్నే లేచి ఇక ముగ్గు వేసేసుకున్నాను. ముగ్గు వేసేసుకున్నాక మేము నైట్ పూటే అంట్లు తోముకొని పెట్టుకుంటాము. అవి ఉదయాన్నే నేను సర్ది పెట్టుకుంటానండి. ఇంకా ఇలా ఇంటి ముందర ముగ్గేసుకొని పసుపు కుంకుమ పెట్టుకుంటే ఏంటంటే మనకి ఇంటికి శుభం కలిగిద్ది. సూసకెమ్మరాలు అనేది ఉంటాయి అంటే కానీ అవన్నీ రావంట. అందుకని నేను అట్లా డైలీ పెట్టుకుంటాను. ఇక అలా ముగ్గేసేసుకున్నాక ఇక రోలు కూడా శుభ్రం కడుక్కుంటానండి. రోలు కూడా కడిగేసేసి ఇంకా అంట్లు నైట్ పూట తోమేసి పెట్టుకుంటాను చెప్పా కదా, ఆ అంట్లన్నీ సదిరేసేసుకున్నాను. సదిరేసుకున్నాక ఇంకా ఇళ్ళు అవన్నీ ఊడ్చేసుకుంటాను. ఇంకా మన పాచి ఇల్లు ఊడ్చేసుకున్నాక మళ్ళీ వంట పని మొదలు పెట్టుకోవాలి కదండి. మొహం కడుక్కొని వంట పని అయితే ఫస్ట్ నేను పాలు పెట్టుకుంటాను, తర్వాత ఇక వంట పని మొదలు పెట్టుకుంటానండి. ఇంక పాలు కాసేసి అన్నం అయితే వండేసాను. ఇంకా బెండకాయ పులుసు చేస్తానండి. బెండకాయలు కట్ చేస్తున్నానండి. ఇలా ఒక పని తర్వాత పని చేసుకుంటూ ఉంటాము మేము మటుకి. ఇక పులుసుకి పులుసుకి రెడీ చేసుకుంటున్నాను నేను. ఇక అమ్మాయి వచ్చి ఆమె కూడా హెల్ప్ చేస్తూ ఉండి, మనకి పొద్దున పూట చిన్న చిన్న అంట్లు వస్తూ ఉంటాయి కదా, మా వారు రేత్రి పూట వస్తారు కదా, క్యారేజీ కతే అంట్లు ఉంటా ఉంటాయి. అవన్నీ ఉదయాన్నే అమ్మాయి కడిగేస్తుంది. ఇంకా నేనేమో ఇట్లా వంట పని ఇంట్లో పని చూసుకుంటాను. ఆమెమో అంట్లు తోమేసేసి బట్టల పని చూసుకుంది. రెండు పని మటుకు డైలీ ఆమె చేసిద్ది. ఇదిగోండి మన కూరట మగ్గుతుంది. ఇంకా ఏంటి వాళ్ళ అన్నయ్య ఆమెని చేతులు పెడుతున్నాడు. ఏమనంటే బట్టల పిల్ల బట్టల పిల్ల అంటే, అవును నేను బట్టల పిల్లని ఉతుకుతాను ఏందంట అని అంటుందండి. ఇంకా వాళ్ళ బట్టలు ఉతికేసింది. ఇంకా అమ్మాయి కాలేజీకి వెళ్ళేది కదా, అమ్మ క్యారేజ్ రెడీ చేయాలి కదా, ఇంకా అన్నం అవి పెట్టేసి అమ్మ కూర మటుకు వేరే దాంట్లో వేసుకెళ్దు, బాక్స్లో పెట్టుకెళ్ది. ఆమె బాక్స్లో వేసాను. ఇంకా ఆమె కాలేజీకి రెడీ అయ్యి వెళ్తుందండి. ఇంకా ఇంట్లో పని అంతా చేసుకోవాలి కదా. ఇంకా టిఫిన్ ఏమో సేమియా ఉప్మా చేశాను. అది మా వారు పెట్టేశాను, తినేసాడు. తిని ఆయన క్యారేజ్ కట్టుకొని ఇంకా ఆయన పనికి వెళ్ళిపోయాడు. ఇక ఇంట్లో పని అంతా చేసి, వంట పని చేసి, ఇలా టిఫిన్లు పెట్టేసి, ఇలా క్యారేజీలు కట్టేసి, ఎటుల అమ్మాయి కాలేజీకి ఆయన పనికి వెళ్తారు కదండి. ఇంట్లో పని అంతా నేను మొత్తం చేసుకొని ఏడేడు చదివేసేసేసుకొని ఇక నేను టిఫిన్ చేసేసి స్నానం చేసి ఇక నేను పూజ చేసుకుంటానండి. ఇంకా అలాగే మన కన్నయ్య ఉన్నాడు కదా, కన్నయ్యకి స్నానం చేపిద్దాంలే అని జనాలు అవుతుందిలే అని శుభ్రంగా వారానికి ఒకసారన్నా కన్నయ్యకి స్నానం చేపిస్తానండి నేను. ఇంకా కన్నయ్యకి స్నానం చేపిస్తున్నాను. అలా కన్నయ్యకి స్నానం చేస్తుంటే చిన్న బాలకృష్ణుడికి స్నానం చేయించినట్టుగా చాలా ఆనందంగా సంతోషంగా అనిపించిందండి. ఎందుకంటే అదొక సంతృప్తిగా ఉంది నాకైతే. ఎందుకంటే బాలకృష్ణుడిని ఎత్తుకొని మనం చిన్నపిల్లలకి ఎట్టయితే నీళ్ళు పోసి చేస్తామో అలా ఫీలింగ్ అనేది నాకు కలిగిందట. నాకు అందుకే ఈ కన్నయ్యకి స్నానం చేయాలంటే చాలా ఇష్టంగా ఉంటుందండి అయితే వాటికి. ఇక కన్నయ్యకి నీళ్ళు పోసేసి శుభ్రంగా తుడిచి ఇక ఆయనకి బొట్టు అవి పెట్టేసేసి అలంకారం చేసి ఇంకా నేను ఇంట్లో పూజ చేసేసుకుంటాను. ఇదండి మా ఉదయాన్నే పని మట్టుకు ఇలా ఉండిద్ది. ఇదండి మా మార్నింగ్ పని మట్టుకి మా మార్నింగ్ పని ఇట్లా ఉండిద్ది. ఇంకా భోజనం కార్యక్రమాలు అయితే చూపించలేదు, ఇంకోసారి ఎప్పుడైనా ఫుల్ వీడియో మొత్తం చూపిస్తానండి. ఇక కృష్ణయ్య అంటే సేమ్ మనలాగానండి. ఆయన పుట్టి పెరిగింది బాల్యం కానీ యవ్వనం కానీ అదే పెద్దతనం కానీ అన్నీ సేమ్ మనలాగా వచ్చాడు ఆయన మట్టికి. ఆయన చిన్నప్పుడు చేసే అల్లరి ఆటలు, ఎన్న దొంగ అంటారు చిన్న కృష్ణుడు, ఆ యశోదమ్మ తగాలు తీరలేక పొదిగేది. కానీ కన్నయ్య అంటే ఎంతో ఇష్టం ఆమె మట్టికి. ఒక పక్కన కన్నయ్య చేసే అల్లరి ఇష్టము ఆమెకి, ఒక పక్కన వచ్చి అందరూ పోట్లాడుతుంటే అది కోపం ఉండేది. కానీ కన్నయ్యకి ఎంత భయం బతిలో పెట్టాలన్నా అంటే ప్రేమగా పెట్టేది ఆ మట్టికి, చాలా ప్రేమగా దండనం చేసేది ఆ మట్టికి. అందుకే కన్నయ్యకి ఇక్కడ యశోదమ్మ అంటే అంత ఇష్టంగా ఉండేది. అసలు కృష్ణుడిని చూస్తుంటేనే మన మనసుకు చాలా హాయిగా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన కళ్ళల్లోనే ఉండేదండి ఆ అందం మట్టికి. అసలు చిన్ని కృష్ణుడు, బాలకృష్ణుడు, ముద్దు కృష్ణుడు, మురళీకృష్ణుడు, యశోదమ్మ కృష్ణుడు, దేవకీ కృష్ణుడు, ఏ రాధాకృష్ణుడు, రుక్మిణీ కృష్ణుడు, సత్యభామ కృష్ణుడు, చూడండి ఎన్ని పేర్లు ఉన్నాయి కృష్ణయ్యకి. కానీ ఆ కృష్ణ పరమాత్మ కండి బాల్యంలో చాలా కష్టాలు బాధలు ఇబ్బందులు అనేవి పడ్డాడండి. కానీ కృష్ణయ్యని మనం ఎంత కొలుసుకొని ఎంత పూజ చేసుకుంటే చాలా మంచిదండి. కృష్ణయ్య ఉన్న కాడ కష్టాలు ఉండవు అంటారు. మన ఇంట్లో అయినా ఇట్లా విగ్రహాలు పెట్టుకొని చేసుకోవచ్చు అండి. అంటే కృష్ణయ్య ఉంటే చాలా మంచిదంట. అట్లా పెద్దవాళ్ళు ఎవరో చెప్తే నేను తెచ్చుకొని పెట్టుకున్నానండి కృష్ణయ్యని. ఇదిగోండి ఈ కృష్ణయ్యకి స్నానం చేసేసి బొట్లు పెట్టేసి అలా అలంకారం చేసుకున్నాను. ఇదండి సంగతి. ఇక అలా వినాయకుడు ఉంటే వినాయకుడు కడప నీళ్ళు పోసుకొని పూలు అవి పెట్టేసుకున్నానండి. సరే అండి, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఉంటానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళ మటుకు సబ్స్క్రైబ్ చేయండి.